హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ అండి. డేట్ చూసుకున్నట్లయితే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు అండి. ఇవాళ వచ్చేసరికి మనం జూలూరుపాడు అలాగనే కొత్తగూడెం ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఈ ఫీల్డ్లో భాగంగా రైతు ఎలాంటి మందు స్ప్రే చేశారని చెప్పేసి ఇప్పుడు వేసుకున్న తోట ఎలా నిగనలాడుతుందో అలా నిగనలాడుతుంది, ఏ మందు స్ప్రే చేశారో రైతు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, పేరు?
నమస్కారం. లోక్య పదార్థం
బాదాతులు. ఓకే, ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారండి?
ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు. లాస్ట్ ఇయర్ కంటే తగ్గించారా, ఈ ఏడు పెంచారా?
కొద్ది తగ్గించిన పది ఎకరాలు.
లాస్ట్ ఇయర్ ఎంత వేశారు? పది ఎకరాలు. ఓకే, మీ తోట ఇప్పుడు వేసుకున్న తోట ఇప్పుడు జనవరి రెండో తారీఖు, ఈ తోట ఇప్పుడు వేసుకున్న నిగనగలాడుతుంది, నల్లి అటాక్ లేకుండా, అలాగనే చిట్టాకుతో రావడం, గ్రోతింగ్ మీద రావడం, సెకండ్ స్టెప్పింగ్ వచ్చింది. ఏ మందు స్ప్రే చేశారండి?
ఏ డైనమైట్.
ఏది ఎవరిది? అది మా అగ్రిసెన్స్ వాళ్ళదా? మా అగ్రిసెన్స్ డైనమిక్, అలాగనే ఇందులో ఏం ఎక్స్ట్రా ఫ్లవర్, ఇదేవరిది? బయో రియా బయోలాజికల్ వాళ్ళదా? ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేశారు. ఈ రెండు మందు స్ప్రే చేసినప్పుడు దేని దేని పని చేసిందండి మీకు?
దీనికి నల్లి పోయింది, నల్లి పోయింది, రెండు ముడతలు పోయినాయి, ఒక్క జాన సాగింది, ఎగురు వచ్చింది.
నల్లిపోయింది. ఓకే, రెండు ముడతలు పోయినాయి. ఓకే, జాన ఎగురు వచ్చింది. ఈ జాన ఎగురు దానివల్లే వచ్చిందా?
మళ్ళీ కాప పూత కాపు మంచిగా ఉంది.
ఈ పూత మంచిగా ఉంది. ఈ మందు నీకు ఎలా తెలుసా అండి?
ఈ మంద నేను కొట్టుకాడిపోతే
ఓకే,
కంపెనీ
చెప్పడం జరిగింది.
ఫీల్డ్ చూడటానికి వచ్చిండుగా, ఆయన చెప్పిండు నాకు ఈ మందు కొట్టు మంచిగా వచ్చింది, అసలు బాగా పనిచేసిద్ది అని చెప్తే
దీన్ని వాళ్ళు చెప్పడం వల్ల నువ్వు తీసుకొచ్చినావు.
తీసుకొచ్చిన ఈ వాడి చూడు నీ తోట ఎట్లుంటుందో అప్పుడు నాకు చెప్తూ అని చెప్పిండు.
ఓకే ఓకే. ఈ ఫ్లవరింగ్ అన్నలా దేని వల్ల వచ్చింది? సెకండ్ స్టెప్పింగ్ దేని వల్ల వచ్చింది? గ్రోతింగ్ దేని వల్ల వచ్చింది?
ఇగో ఈ మందు కొట్టినాక రెండు చిన్న చిన్నగా ఉంది, ఇగురు రావటంలా
ఈ రెండు మందులలో కొట్టక ముందు ఎలా ఉండేది సమస్య? ఎగురు రావట్లే, చిన్న చిన్నగా ఉంది, గ్రోతింగ్ లేదు.
గోతింగ్ లేదు,
దీనిలో పూతలో పురుగు పోయిందా?
పోయింది,
కొసలు మాడిపోయినప్పుడు కొసలు మాడిపోయిన దానికి క్లియర్ చేసింది.
మాడిపోయినాయి.
ఎర్ర నల్లి కూడా క్లియర్ అయినది, అలా పూతల పురుగు క్లియర్ అయినది, గ్రోతింగ్ వచ్చింది, సెకండ్ స్టెప్పింగ్ జానుడు ఎగురు వచ్చింది. ఈ ఫ్లవరింగ్ కూడా విపరీతంగా రావడం జరిగింది.
వచ్చింది. మీరు చూస్తున్నారు కన్నా ఎట్లుంది తోట.
అవును, కనపడుతుంది. ఎన్ని ఎకరాలు అన్నారు తోట?
ఏడు ఎకరాలు అన్నారుపాడు.
ఏడు ఎకరాలు. ఏ ఊరు అన్నారు? అన్నారు పాడు. వచ్చేసరికి తోట కూడా చూడండి, మందులు ఇదేనా? ఓ ఎన్ని వాటిలు ఈడే ఉన్నాయి ఏడు ఎకరాలకి. అవును చూడండి, చూసుకున్నంతే ఉండాలండి. డైనామిక్ అలాగనే ఎక్స్ట్రా ఫ్లవర్స్ యూజ్ చేశారని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. ఈ మందు స్ప్రే చేయడం వల్లే ఈ తోట నా తోట ఇలా రికవరీ అయిందని చెప్పేసి చాలా హ్యాపీగా అయితే రైతు ఉండటం జరిగింది. మీకు తోట రైతులు అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
అడుగుతున్నారు. మీరు చెప్పారా రైతులు?
అప్పుడు అప్పుడు పోయింది కదా తోట, ఇప్పుడు అసలు ఎట్లా తిప్పినావు ఏందని చెప్తున్నారు.
ఓకే, చెప్పడం జరిగింది. అప్పుడు కొట్టక ముందు ఏంది ఎరుపు సమస్య ఉండేదా?
ఎరుపు అసలు ఎరుపు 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 అసలు పోలే అప్పుడు.
ఎరుపు సమస్య, ఎదుగుదల లేదు, ఎరుపు సమస్య ఉంది, గ్రోతింగ్ లేదు, నల్లి అటాక్ అయి ఉండేది. ఈ మందు స్ప్రే చేసినట్టు మంచి రిజల్ట్ వచ్చింది.
మంచిగా ఉంది.
అలాగే నల్లి క్లియర్ అయినది, సెకండ్ స్టెప్పింగ్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, పూతల పురుగు పోయినది, ఇంకా పూత విపరీతంగా పూత కూడా వచ్చింది.
పూత కూడా వచ్చి చూస్తున్నారు కానీ.
అవును, కనబడుతూనే ఉంది. ఏడు ఎకరాల తోట మొత్తం స్ప్రే చేశారు. ఏడు ఎకరాలు మొత్తం స్ప్రే చేయడం వల్ల ఈ తోట అయితే చాలా హ్యాపీ.